మొబైల్ను అతిగా వాడకం చాలా ప్రమాదకరమన్న విషయం అందరికీ తెలిసిందే. గంటల తరబడి మొబైల్ను వినియోగిస్తే మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నా పెద్దగా పట్టించుకోరు. తాజాగా పరిశోధనలో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. నేటి యుగం డిజిటల్ యుగం. ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ కాలానికి అవసరంగా మారింది. ఈ ఫోన్ నుండి ఒకేసారి అనేక పనులు సాధ్యమవుతున్నాయి. ఈ రోజుల్లో చాలా మంది ఇంటర్నెట్ చౌకగా అందుబాటులో ఉండటంతో సోషల్ మీడియాలో గంటలు గంటలుగా గడుపుతున్నారు. కానీ ఎక్కువసేపు ఫోన్ చూడటం ఆరోగ్యానికి, మానసిక సమతుల్యతకు హానికరం. ఫోన్ స్క్రీన్ కి ఎంతసేపు ఎక్స్పోజ్ అవుతే హానికరమో మీకు తెలుసా? ఓ కొత్త పరిశోధన షాకింగ్ విషయాలు వెల్లడించింది. ఫోన్ స్క్రీన్ నుండి వెలువడే హానికరమైన కిరణాలు మన మెదడుపై చెడు ప్రభావం చూపుతాయి. ఎక్కువసేపు రీల్ లేదా వీడియో చూసే అలవాటు వల్ల శారీరకంగా నష్టపోవడమే కాకుండా మానసిక సమతుల్యత దెబ్బతింటుంది. గంటల తరబడి ఫోన్లో గడిపే వారిపై పరిశోధన జరిగింది. ఇందులో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయని పరిశోధకులు చెప్తున్నారు. బ్రెయిన్ రాట్ అంటే ఏంటి? బ్రెయిన్ రాట్ అనే వైద్య పదంపై గత కొన్ని రోజులుగా ఆరోగ్య శాఖలో చర్చ జరుగుతుంది. ఇది మెదడు ఇంటర్నెట్ తో పాటు ఫోన్తో సంబంధం కలిగి ఉంటుంది. స్క్రీన్లను ఎక్కువసేపు ఉపయోగించడం మెదడుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని దీని అర్థం. బ్రెయిన్ రాట్ అనేది ఒక మానసిక స్థితి. దీనిలో ఎక్కువసేపు స్క్రీన్లు చూస్తూ ఉండటం వల్ల మెదడుపై ప్రతికూలంగా ప్రభావం పడుతుంది. దీంతో మానసిక అలసట, శ్రద్ధ చూపలేకపోవటం, జ్ఞాపక శక్తి కోల్పోవటం ఇలా మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. స్క్రీన్ ముందు ఎక్కువ సమయం గడపడం వల్ల మెదడు పనితీరు మందగిస్తుంది. ఇది మానసిక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. మెదడు పనితీరు మందగించడానికి ప్రధాన కారణాలు ముఖ్యంగా రాత్రి వేళలో ఎక్కువసేపు ఫోన్ వాడటం, డిజిటల్ ఓవర్లోడ్ అంటే సోషల్ మీడియాలో ఎక్కువసేపు సమయం గడపటం, మల్టీ టాస్కింగ్, మీరు ఒకే సమయంలో ఎక్కువ పనులు చేస్తుంటే అది మెదడుపై కూడా ప్రభావం చూపుతుంది. ఇది మెదడు ఫోకస్ శక్తిని బలహీనపరుస్తుంది. కాగ్నిటివ్ ఎబిలిటీ అంటే మీరు ఏకాగ్రత లేదా సృజనాత్మకత వంటి మానసిక పనులను చేయలేకపోతున్నారని అర్థం. భావోద్వేగ బలహీనత, ఫోన్ స్క్రీన్స్ ను ఎక్కువగా చూడటం వల్ల డిప్రెషన్, ఒంటరితనం, ఆందోళన వంటి భావాలకు దారితీయొచ్చు. వృత్తిపరమైన పనితీరు, ఫోన్లను ఎక్కువగా ఉపయోగించే వ్యక్తులు తమ పనిపై తక్కువ ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎందుకంటే పనిలో నిర్లక్ష్యం కారణంగా మన మనసును ఫోన్తో ఎక్కువగా ఆక్రమించుకుంటాం. నివారించడం ఎలా? ఫోన్ పరిమితంగా వినియోగించాలి. ఫోన్ కాకుండా ఇతర కార్యకలాపాలపై దృష్టి పెట్టండి. మల్టీ టాస్కింగ్ మానుకోండి. మంచి సానుకూల విషయాలపై దృష్టి పెట్టండి. శారీరక శ్రమ కూడా చాలా ముఖ్యం.